MJP News కి స్వాగతం.
కూర్చోవాలా కూర్చోవాలా, ఇక్కడ మళ్ళీ కూర్చోండి అందరూ.
రైతులకు వెంటనే రైతుల తరఫున ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాలి. రైతులకు ప్రీమియం కూడా చెల్లించలేని చేతగాని ప్రభుత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. చేతగాని ప్రభుత్వం, రైతులకు ఇన్సూరెన్స్ కట్టలేని చేతగాని ప్రభుత్వం, రైతుల తరఫున ఇన్సూరెన్స్ కట్టలేని చేతగాని ప్రభుత్వం, రైతులకు గిట్టుబాటు కల్పించలేనటువంటి చేతగాని ప్రభుత్వం, రైతులను అణగదొక్కేదానికి ప్రయత్నం చేసే చేతగాని ప్రభుత్వం, రైతులను బొక్కలో వేస్తానని బెదిరించేటువంటి ముఖ్యమంత్రి, రైతులను భయపడించేటువంటి ముఖ్యమంత్రి, రైతులకు కనీసం గిట్టుబాటు ధర కల్పించినటువంటి ప్రభుత్వం. జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్. జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. We want justice. We want justice. We want justice.
రైతు గారి నాయకత్వం, రైతు బాంధవుడు వైఎస్ఆర్, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
అవినాష్ అన్న నాయకత్వం, అవినాష్ అన్న నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. We want justice. We want justice. We want justice. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. We want justice. We want justice. We want justice. Johar YSR, నాయకత్వం.
సార్, రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రైతులు పడేటువంటి ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావడానికి మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రైతులకు కావాల్సినటువంటి ఎరువులు, రసాయనాలు ఇవన్నీ కూడా అందుబాటులో లేవు. రైతు భరోసా కేంద్రాలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎక్కడే కానీ ఒక మూట యూరియా కూడా సరఫరా చేసేటువంటి పరిస్థితులు లేవు. రైతులు పండించినటువంటి పంటలంతా కూడా గిట్టుబాటు ధర లేకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఇప్పటికీ చూస్తే ప్రతి ఒక్క పంట, ఈ పంట ఆ పంట అని కాకుండా అన్ని పంటలు కూడా విపరీతంగా రేట్లు పడిపోయినాయి. వరి అంతకుముందు 1700 ఉంటే ఈరోజు 1350 రూపాయలు. ఆ రోజు కందులు 14,000 ఉంటే ఈరోజు 8,000 9,000 రూపాయలు. ఉద్దులు, నువ్వులు ఇవన్నీ 9,000 7,000 నుండి కూడా 4,000 5,000 రూపాయలు. చీనీకాయలు అయితే ముఖ్యంగా ఇక్కడ పడేటువంటి రైతులు పడేటువంటి చీనీకాయలు 1,00,000 రూపాయల దగ్గర నుంచి యావరేజ్ అంటే 50-60 వేలు పోయేది. ఈరోజు 10,000 12,000 రూపాయలు కూడా ఈరోజు పోయేటువంటి పరిస్థితులు లేవు. అరటికాయలు ముఖ్యమంత్రి కూర్చొని ఇక్కడ నుంచి పులివెందుల నుంచి కూడా ఎక్స్పోర్ట్ చేస్తాను, అనంతపురం నుంచి కూడా ఎక్స్పోర్ట్ చేస్తా అంటున్నాడు. ఈరోజు దేనికి రేట్ లేదు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మేము ఒకటే ఒకటి కోరుతున్నాం రైతుల తరఫున, అయ్యా మీ మాది ఆర్గనైజ్ సెక్షన్ కాదు, మాది రైతులు చాలా పేదవాళ్ళు, రైతులు ఎవరి వాళ్ళు పంట చేసుకునే దానికి సమయం ఉండదు. మరి ఇటువంటి టైంలో రైతుల యొక్క బాధ వినాల్సినటువంటి బాధ్యత మీకు ఉందా లేదా? మా తరపున రైతుల తరపున పోరాటం చేస్తూ ఉంటే కేసులు పెడతాం, బొక్కలో వేస్తామని చెప్పి పర్మిషన్ కూడా మిమ్మల్ని కలవడానికి మేము రైతుల మందరంతో సహకారంతో వస్తామంటే ఈ రకంగా మాకు ఆంక్ష పెట్టడం ఇది ధర్మమా అని చెప్పి నేను అడుగుతున్నాను. రైతులు మనుషులు కాదా? రైతులు బాధలు చెప్పుకునే దానికి అవకాశం ఇవ్వరా ఈ ప్రభుత్వము? మేము రైతులు పడేటువంటి ఇబ్బందులు శాంతియుతంగా మీకు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి కూడా మమ్మల్ని అనదొక్కేటువంటి వైఖరి వేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఏమని చెప్పాలో మీరు ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులకు కట్టాల్సినటువంటి ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టలేదు, దయచేసి కట్టండి. మీరు రైతులకు ప్రభుత్వం వస్తానే ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క సహాయం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపునే 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి మీరు మాట ఇచ్చారు. ఇప్పటికి మీ ప్రభుత్వం వచ్చి దాదాపు 1.5 సంవత్సరం అవుతా ఉంది. అంటే ఈ రైతులకు మీరు 30,000 రూపాయలు మీరు బకాయి ఉన్నారు. ఈ 30,000 రూపాయలకు గాను ఇటీవల కాలంలో మీరు 5,000 వేస్తారు, మిగిలిన 25,000 రూపాయలు ఎప్పుడు వేస్తారు? దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క రైతులకు అందరికీ కూడా మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రైతులకు సంబంధించినటువంటిది గిట్టుబాటు ధరలు, మార్కెట్ ఇంటర్వెన్షన్ చేస్తామని చెప్పారు. మరి మార్కెట్లో తక్కువ ధరకు పోతూ ఉంటే దళారులంతా ఇకమైతే ప్రభుత్వమే కొనుక్కుంటుందని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున మీరు ప్రచారం చేశారు, మీ మేనిఫెస్టోలో పెట్టారు. ఈరోజు ఏ ఏ పంటలు కొంటున్నారు?
ఈరోజు మామిడికాయల రైతులు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పోయి బంగారుపాలెంలో కూర్చునేంత వరకు చలనం లేదు. ఈరోజు మేము ఇంత పెద్ద ఎత్తున ఈరోజు యూరియా అందుబాటులో లేదని చెప్పి మేము మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపునిస్తే నిన్న హుటాహుటిన కూర్చొని నిన్న సాయంత్రం కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు. నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి, మీకు ప్రభుత్వం మీకు ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీకు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, గడిచిన 3-4 నెలల నుంచి it is a cumulative effect. ఈ రోజు రాత్రి రాత్రి వచ్చింది కాదు, 3-4 నెలల నుంచి యూరియా అందుబాటులో లేదనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ చర్యలు తీసుకోకుండా రాత్రి రాత్రి కూర్చొని ఏదో నేను కేంద్ర మంత్రితో మాట్లాడినా 50,000 టన్నులు సరఫరా చేస్తారు, పేపర్ స్టేట్మెంట్ ఇస్తే సరిపోతుందా? ఇక్కడ వచ్చి అడిగిన ప్రతి ఒక్క రైతుకు వారికి కావాల్సినటువంటి యూరియాను సరఫరా చేసినప్పుడు ఆ రోజు మేము ఒప్పుకుంటాం. దాన్ని మీరు పాటించకుండా రైతులను అణగదొక్కేటువంటి వైఖరి మాత్రం మానుకోవాలా. రైతులను ఆదుకుంటేనే ఈ ప్రభుత్వం సంతోషంగా ఉండగలుగుతుంది, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతుంది. అనేక డిమాండ్లు మీరు ఏదైతే చెప్పారో మేము కోరుతున్నాం, మీరు దయచేసి రైతులను అన్ని పార్టీలకు సంబంధించిన రైతులను రమ్మని చెప్పండి. ఒకసారి రైతుల సమస్యలన్నింటినీ కూడా వివరించుకోండి. నిన్న కూర్చొని ఫార్మింగ్ ఇంప్లిమెంట్స్ ఇస్తామని చెప్పారు. ఏం ఫార్మింగ్ ఇంప్లిమెంట్స్ ఇచ్చారు, ఎంతవరకు ఇచ్చారు, మండలానికి ఎన్ని యూనిట్లు ఇచ్చినారు? మరి మార్కెట్లో దొరికే దానికంటే మీరు ఇచ్చినటువంటి సబ్సిడీ ఎక్కడికి పోతా ఉంది? ఇదే మీరు రైతులకు ఇచ్చేటువంటిది. కాబట్టి రైతులకు అన్ని రకాలుగా ఆదుకునేంత వరకు మీరు చిత్తశుద్ధి చూపించకుంటే మీ పట్ల పోరాటం చేస్తాము. రైతులకు న్యాయం జరిగే వరకు రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకు అండగా నిలబడేంత వరకు కూడా రైతుల సమస్య పట్ల పోరాటం చేస్తాము. కమ్ what may. మేము జైల్లోకి పోయేదానికి కూడా సిద్ధము. ఈరోజు మేము ప్రశాంతంగా ఈరోజు మేము చేసేదానికి మీరు అనుమతి నిరాకరించారు. ఇది తప్పు. మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలా? ఈ రైతులకందరికీ కూడా మీరు ఈరోజు ఈ పర్మిషన్ నిరాకరించిన దానికి బేషరతుగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంత పద్ధతిగా ఇంత శాంతియుతంగా మేము వచ్చి మా సమస్య తెలియజేయాలనుకుంటే హక్కు లేదా మాకు? Are not citizens of this country? And రైతులు మీ అందరికీ అన్నం పెట్టేటువంటి రైతులు కాబట్టి ఇవన్నీ మానుకొని వెంటనే మా సమస్యలు తీర్చాలని చెప్పి కోరుకుంటూ మీకు, ఎందుకంటే ఈ యొక్క ప్రోగ్రాం మీరు ఎన్నో రోజుల కిందటే మేము చెప్పాం, మీ అందరికీ కూడా తెలిసింటుంది. కానీ మా బాధ ఏంటంటే ఆర్డీఓ గారు ఈరోజు లేకుండా పోవడం చాలా బాధాకరంగా ఉంది. దయచేసి ఈ విషయాన్ని కూడా చెప్పండి ఆర్డీఓ గారికి. రైతుల కంటే నో సార్, కాదు కాదు, మా యొక్క ప్రోగ్రాం ఉందని మీరు పత్రికల ద్వారా మీరు రకరకాలు వింటూనే ఉన్నారు. మీరు ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఉండాలి, లేదు మీరు మిగతాది ప్రియారిటీ. ఇప్పుడు రైతు పడే ఈ ఇబ్బందుల కంటే పిఆర్ అనుకుంటే మీ ఇష్టం. ధరలు గిట్టుబాటు ధరలు లేకుండా ఉంటే ప్రభుత్వమే కొంటుందని చెప్తున్నావు. మరి ఈ రోజు మా పులివెందుల్లో ఉన్నటువంటి రైతులకు ఇక్కడ పండిస్తున్నటువంటి చీనీకాయలు 1,00,000 రూపాయలు అమ్మినటువంటి రోజులు ఉన్నాయి. 60,000 50,000 అంటే కామన్గా మేము ప్రతి సంవత్సరం 50,000 అమ్ముకుంటాం. ఈరోజు 10,000 రూపాయలు కూడా అమ్మలేనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క చీనీ రైతులు ఉన్నారు. ఉల్లి రైతులు అసలు ఉల్లి పండించి ఏం చేయాలనో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈరోజు మిర్చి రైతులు ఏమి చేయాలనో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇన్ని గొప్పలు చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే కోరుకుంటున్నాం, నీకు ధైర్యం ఉంటే ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టు. ఈ ప్రభుత్వంలో నువ్వు వచ్చినటువంటి 15-16 నెలల్లో రైతులు పడుతున్నటువంటి దుస్థితి మీద నీవు చర్చ చేసేదానికి సిద్ధమా అని చెప్పి మేము అడుగుతున్నాం. మరి ఏ పంట, ఒక్క పంట చూపించు, జగన్మోహన్ రెడ్డి గారి హయాం కంటే ఈ పంటకు మేము ఎక్కువ ధర ఇస్తున్నాం అనేటి ఒక్క పంట నువ్వు చూపించగలుగుతావా చంద్రబాబు నాయుడు? నువ్వు చెప్పినటువంటి 20,000 రూపాయలు సంవత్సరం సంవత్సరం ఇస్తా అని చెప్పావు. ఈ రోజుకి దాదాపు 1.5 సంవత్సరం అయింది. అంటే రైతులకు 30,000 రూపాయలు ఇప్పటికే రావాలా? మరి ఈ రోజు వరకు 5,000 రూపాయలు మాత్రమే, అది నిన్నగాక మన ఇచ్చినావు. దాంట్లో అనేక మంది రైతులకు ఏదో ఒక కారణాలు చెప్పి నువ్వు వెనక్కు పంపించావు. రేషన్ కార్డులను చూపించి కొంతమందిని, కరెంటు బిల్లు వస్తుందని కొంతమందిని, ఈ రకంగా రైతులను నిర్లక్ష్యానికి గురి చేస్తే ఈరోజు రైతులు తెగబడి ఈరోజు ఈ యొక్క నువ్వు చేసేటువంటి ఈ పాలన నీ నిరంకుశత్వాన్ని వ్యతిరేకిస్తూ రోడ్ల మీదకి వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పడం ఇది నీకు న్యాయమా ధర్మమా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఒకసారి గుర్తుపెట్టుకో చంద్రబాబు నాయుడు గారు, నువ్వు నీ కుటుంబ సభ్యులు నీ పార్టీ సభ్యులు తింటున్నది ఈ రైతులు పండించేటువంటి పంటలు. ఈ రైతులు సుభిక్షంగా ఉన్నప్పుడే ఈ రాష్ట్ర ప్రభుత్వం సుభిక్షంగా ఉంటుంది. మరి రైతులను ఆదుకోలేనటువంటి నువ్వు ఆ రోజు కూర్చొని అన్ని పంటలకు ఉచితంగా ఇన్సూరెన్స్ కల్పిస్తానని చెప్పావు. ఈ రోజు నువ్వు సమాధానం చెప్పగలుగుతావా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక్క పంట కన్నా కూడా నువ్వు ఇన్సూరెన్స్ కట్టినటువంటి పాపాన పోయినావా చంద్రబాబు నాయుడు గారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతులు సుభిక్షంగా ఉండాలని ప్రతి ఒక్క సచివాలయంలో కూర్చొని రైతు భరోసా కేంద్రం ఓపెన్ చేసుకొని రైతులకు కావాల్సినటువంటి ఆ ఎరువులు కానీ రసాయన కానీ అన్నీ కూడా ఆ రోజు ఆ సచివాలయాన్ని ఇచ్చేటువంటి పద్ధతి. ఈరోజు నడి రోడ్డు మీదకి వచ్చి రోడ్డు కూర్చొని అయ్యా మాకు యూరియా కావాలని ఈరోజు రైతులు ఇంత దీనస్థితిలో ఆదుకుంటా ఉంటే నిన్న కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతావు, నిన్న కూర్చొని దాని మీద రివ్యూ చెప్తావు. చంద్రబాబు నాయుడు గారు, నీకు గడిచిన 3-4 నెలల నుంచి ఈ రైతులు అనుభవించేటువంటి ఈ ఇబ్బందులు నీకు గుర్తుకు రావడం లేదా, లేకుండా అంటే నీ దృష్టికి రాలేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించినప్పుడే, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున పోరాటం చేయాల్సినప్పుడే ఆ ముందు రోజు వచ్చి కూర్చొని ఏదో పెద్దను సత్సీలను మాదిరి చెప్తా ఉండవు.
చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తున్నాను, ఇదే రైతు వ్యతిరేక వైఖరి నువ్వు అవలంబిస్తే, రైతులను అనగదొక్కేటువంటి వైఖరిని నువ్వు అనగదొక్కేసి నీ ప్రభుత్వానికి రాబోయేది గడ్డు కాలమే అని చెప్పి హెచ్చరిస్తూ వెంటనే రైతు సమస్యలన్నింటి కూడా పరిష్కారం చేయాలి. రైతుల తరపున కట్టాల్సినటువంటి ఇన్సూరెన్స్ అంతా వెంటనే కట్టాలి. రైతులు పండించేటువంటి పంటలకన్నిటి కూడా గిట్టుబాటు ధరలు కల్పించాలి. రైతులకు కావాల్సినటువంటి ఉచిత యూరియా కానీ లేకుండా రసాయనాలు కానీ ఆర్బీకే కేంద్రాల్లో అందుబాటులో పెట్టాలి. రైతులకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చీనీ రైతులకు అందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడైతే వచ్చిందో 2 సంవత్సరాలు రైతులకు గిట్టుబాటు ధర రాకుండా ఉంటే ఇన్పుట్ సబ్సిడీ ఎకరాకు 15,000 రూపాయలు ఇచ్చారు. గుర్తు చేస్తున్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, నువ్వు ఇక్కడనే వచ్చి వెంటనే ఈ చీనీ రైతులను ఆదుకోవాలి. అరటి రైతులు ఈరోజు నువ్వు ఎక్స్పోర్ట్ చేస్తానని చెప్పావు, నువ్వు ఎక్కడెక్కడి నుంచో రైళ్ళలో పెట్టిపోతానంటే ఎక్కడ నీ రైలు చూపిస్తావా? నువ్వు రైతులు ఇక్కడ నుంచి పులివెందుల నుంచి రైళ్లు పెట్టి నువ్వు అరటికాయలు ఎక్స్పోర్ట్ చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున నువ్వు స్పీచ్ ఇచ్చావు. ఈరోజు వచ్చి చెప్పు, ఎక్కడ నీ రైలు? ఎక్కడ ఈ యొక్క అరటి రైతులకు గిట్టుబాటు ధర? ఎక్కడ చీనీ రైతులకు ఎక్కడ గిట్టుబాటు ధర? ఉల్లి రైతుకు ఎక్కడ గిట్టుబాటు ధర? మిర్చి రైతుకు ఎక్కడ గిట్టుబాటు ధర? నీకు ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే ఈ యొక్క ఒక్క పంట చూపించి నువ్వు అప్పటికంటే ధర ఎక్కించేది అప్పుడు మేము ఒప్పుకుంటాం. ఈ ప్రజా వ్యతిరేక విధానాలు వదిలిపెట్టి వాస్తవం లేకొచ్చి రైతులను ఆదుకునేంత వరకు నీ యొక్క కొమ్ములు వంచి ఈ పోరాటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై.